నమస్తే, నేను మీ హోమ్ మేకర్ అన్నపూర్ణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు లంచ్లోకి మెంతం కూర, కొయ్యి thotakura పప్పు చేసుకుందాం. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. దీనికి కావాల్సిన ఐటమ్స్: మెంతం కూర, కొయ్యి thotakura ఒక కట్ట, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చీలు, 3 టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కారం, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో మనం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. అది హీట్ అయ్యాక మనం కందిపప్పును ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు రెడ్గా అయ్యేంత వరకు, ఇంకా మనకు స్మెల్ వస్తూ ఉంటుంది కందిపప్పు ఫ్రై అయితే. ఆ టైం వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బాగా టేస్ట్గా ఉంటుంది పప్పు. ఇలా రెడ్ కలర్గా మారింది కదా, ఫస్ట్ కొయ్యి thotakura వేసుకున్నాం. ఇప్పుడు మనము మెంతం కూర వేసుకోవాలి. తర్వాత టమాటో కోసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు యాడ్ చేసుకోవాలి. మనకి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, మనం కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అయిపోయాక పప్పు రుబ్బుకొని తాలింపు వేసుకుంటే అయిపోతుంది మనది పప్పు. 4 విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు పప్పు చూసుకుందాం ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇలా ఉంది కదా. మనం దీన్ని ఇప్పుడు మనం పప్పు గుత్తితో రుబ్బుకోవాలి బాగా. పప్పు అంతా మెత్తగా అయిపోవాలి. మనకి లోపల మనకి పచ్చిమిర్చి, టమాటా ఉన్నాయి కదా, అవన్నీ మెత్తగా అయిపోయేంత వరకు రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఒకవేళ పప్పు మీకు గట్టిగా అనిపించింది అనుకో, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక కొంచెం సేపు ఒక 5 to 10 minutes ఉడకనిచ్చుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు ఉడికించుకొని మనం తాలింపు వేసుకోవడమే. పప్పులోకి కొంచెం వాటర్ వేసి మనం పొయ్యి మీద పెట్టాం కదా, అది బాయిల్ అవుతూ ఉంటుంది. అంతలోకి మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపులోకి మనకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి. ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకొని బాండి పెట్టుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. దాని తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఈ టైంలో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు మనకి చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలకు కానీ, అన్నంలోకి కానీ టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది మనకి. ఇది ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా దీన్ని మనం పప్పులో కలుపుకోవడమే. ఇక్కడ పప్పు మనకి బాగా ఉడుకుతుంది కదా, దగ్గర పడుతున్నప్పుడు మనం తాలింపు వేసుకోవడమే. ఆ తాలింపుని తీసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో దాని ప్రకారం మనం వాటర్ కలుపుకొని చేసుకోవడమే. మేము మరీ గట్టిగా తినము, మరీ పలుచగా తినము, మీడియంగా ఉండాలి మాకు పప్పు మా ఇంట్లో. మేము ఇలా చేసుకుంటాము. మీ టేస్ట్ ప్రకారం చేసుకోండి. తాలింపు కలుపుకున్నాక కొత్తిమీర వేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వల్ల బాగా స్మెల్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అంతే అండి, మెంతం కూర కోయి thotakura పప్పు చాలా హెల్తీ. అంతే అండి. ఇంకా కోయి thotakura, మెంతం కూర పప్పు ఈ రెండు కాంబినేషన్ చేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మనం నార్మల్గా చిన్నపిల్లలు తినరు కదా ఆకుకూరలు, ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు, టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం నెయ్యి కలుపుకొని అన్నంలో పెట్టామంటే ఇంకా బాగా తింటారు చిన్నపిల్లలు. చాలా హెల్తీ కదా, చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా బాగా హెల్తీ ఇది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe our channel. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు అండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని.